కూడా పొద్దు నుంచి చాలా ఓపికగా ఇక్కడ ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు నేను ఏమంటున్నా అంటే అది మీరు బీజేపీ కాంగ్రెస్ వేరని మీరు అనుకుంటారేమో నేను అనుకుంటలేదు ఇక్కడ బీజేపీయే రక్షణ కవచం లాగా కాంగ్రెస్ కు పనిచేస్తున్నది బీజేపీ కాంగ్రెస్ ఏ టీము బి టీము ఎవడు మాకు తెలియదు కానీ ఇవాళ మొత్తం ఇట్లా అలుముకొని ఒకళ్ళనొకరు మంచిగా పెనవేసుకున్న బంధంతో కలిసి పనిచేస్తున్నారు ఆయన కేసు పెడతాడు ఇక్కడికెళ్ళి కాగిరి బీగిరిలో వీలు స్టార్ట్ చేస్తారు ఇవన్నీ మాకు కొత్త కాదు ఇవన్నీ గతంలో కూడా చూసినాం భవిష్యత్తులో కూడా చూస్తాం ఇద్దరిని గతంలో చిత్తు చేసే రెండు సార్లు అధికారంలోకి వచ్చినాం భవిష్యత్తులో కూడా ప్రజల ఆశీర్వాదంతో ప్రజల దయతో కేసులు ఎదుర్కొంటాం న్యాయ వ్యవస్థ ద్వారా ప్రజాక్షేత్రంలో ఈ రెండు పార్టీలను కూడా ఎదుర్కొంటాం బాంబులేటి గారు వారికి ఒకటి చెప్తా ఉన్నా నేను ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పాపం సీనన్న నాడు మా పార్టీలు ఉన్నట్టున్నాడు ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా మొన్న మీరు మెగా కృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ప్రాజెక్టు కేకు పోసుకున్నట్టు ఇద్దరు చెరో ప్యాకేజ్ పంచుకున్నారు మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండులో ఇరవై మూడులో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో మరి వాళ్ళ నేను అంటే ఇది క్విట్ ప్రో కో మెగా డబ్బులు ఇచ్చింది అందుకే రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మీరు కూడా డబ్బులు ఇచ్చిండ్రు కాబట్టి రాఘవ ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమైన నెంబర్ వన్ నెంబర్ టూ గ్రీన్ కో అనే సంస్థ ద్వారా ఎలక్టరల్ బాండ్స్ అందుకోని పార్టీ రాజకీయ పార్టీ తెలంగాణలో ఏదైనా ఉందా ఒక బీఆర్ఎస్కే ఇచ్చిండ్రా కాంగ్రెస్కి ఇయలే బీజేపీకి ఇవ్వలే టీడీపీకి ఇయలే వైసీపీకి ఇవ్వలే మరి అందరికి ఇచ్చిండ్రు కదా మామిన్నే ఏడుపెందుకు ఇంకోటి నేను అడిగేది క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసు ఆయనకు క్విడ్ ప్రోకో అంటే నీకింత నాకింత సరే ఆయన నాకు అనుకుందాం నేనేమి ఆయనకి ఇచ్చిన వా చెప్తాడా రుజువు చేస్తావా ఆయనకి ఏమొచ్చింది ఇల్ల మీరు చెప్పురు నాకు దయచేసి నాకేం అర్థమవుతుంది క్యూట్ ప్రో ఒక్కో అనే మాటకి ఏంది నీకు ఇది నాకు అది సరే ఆయన నాకు ఇచ్చిండు నేను ఆయనకి ఏమి ఇచ్చిన భయ చూపెట్టు దానికి అర్థం ఉంది ఇలా పేపర్లు తాటికి ఆయన అక్షరాలతో రాసిన క్యూట్ ప్రో ఒక్కో అని రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా ఏం రాస్తున్నాం అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా అంటే దాని తాత్పర్యం ఏంది దాని అర్థమైంది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి ఎవడో మంత్రి చెప్పిండు ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు లీక్ వీరుడు చెప్పంగానే మేము రాసేస్తాం ఇట్లయితే ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లనా దయచేసి నేను కోరేది దయచేసి నేను కోరేది మీడియాను కూడా మీరు ఒకటికి రెండుసార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి బాధ్యతగా ఎందుకంటే యువర్ ఫోర్త్ స్టేట్ డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు ఒక స్తంభం అబద్ధాలు ఆడుతుంటే దాగుడుముతలు ఆడుతుంటే సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయకపోతే తప్పు కదా ఎక్కడికి క్విట్ ప్రోకో నేను ఈ రాళ్ళను సూటిగా అడుగుతున్నాను మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా ఇచ్చిందండి అది కూడా చెప్తున్నాను మళ్ళీ ఇంకేదో దివాళా కోర్ స్టోరీ స్టార్ట్ చేస్తా లేకపోతే ఇచ్చిండు ఆయన కాంగ్రెస్కి ఇచ్చిండు బీజేపీకి ఇచ్చిండు టీఆర్ఎస్కి ఇచ్చిండు అందరికి ఇచ్చిండు మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్కు తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మరి అది క్విట్ ప్రో కోనా ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కే రాబోతుందని నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్లో అది కూడా క్విట్ ప్రో కోనా హైదరాబాద్కు తాగునీటి చెప్తున్నారు కదా మూసి అని ఉన్నది మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు ఇదంతా కూడా క్విడ్ ప్రో కోనా నేను ఇంకొక మాట అడుగుతున్నా మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత రిటైనింగ్ వాళ్ళు కూలిపోయిన తర్వాత డబ్ల్యూస్ రిపోర్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ చేయమని మరి ఎందుకు చేస్తలేవు క్విడ్ ప్రో కోనా ఆయన ఇచ్చిన ఎలక్ట్రోనల్ బాండ్స్కు ప్రతిఫలం నిలిచుకుంటున్నావా చెప్తావా సమాధానం దీనికి అందుకే నేను అంటున్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఒక కాంట్రాక్టర్ మంత్రి ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి ఇట్లే వస్తాయి మాటలు ఏం చేయాలి మరి వాళ్ళకి తెలిసిన రాజకీయం గిది ఇగో నేను చెప్తున్నాను కదా ఇగో పాపం ఆయనకు ఏదో కొత్తగా మంత్రి పదవి వచ్చింది ఆగబట్టుకోలేకపోతున్నాడు అన్నీ బయటకు వస్తాయి బ్రదర్ ఎవలెవల దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు గుంజుకుంటుండు ఏ భూములు థర్టీ ఫార్టీ పర్సెంట్ రాయించుకుంటుండు టైం వస్తుంది టైం వస్తుంది ప్రతిదానికి టైం వస్తుంది ఎగిరిత పడదు ఎగిర్తమంటే ఆయనకు అర్థమవుతుందో లేదో చెప్పు ఇవ బ్రదర్ ఇగో వన్ ఇయర్ నుంచి ఈ టైంపాసే నడుస్తుంది మళ్ళీ చెప్తున్నానికి వన్ ఇయర్ నుంచి ఇదే టైం పాస్ మీకు మంచిగా నడుస్తుంది కాలక్షేపం ఈ సందర్శలతో ఎందుకంటే కొద్దిసేపు ట్యాపింగు కొద్దిసేపు కాళేశ్వరము కొద్దిసేపు జన్వాడ అదేందో వాడేదో బ్రహ్మ పదార్థం ఉంది ఇంకొన్ని రోజులు డ్రగ్స్ ఇంకొన్ని రోజులు ఇంకోటి హైడ్రా ఈ ఈ డ్రామాలు తప్ప రైతులు ఎక్కడ వాయే రైతు భరోసా ఎక్కడ వాయే నాలుగు నేను నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏడవాయి ఆరు గ్యారెంటీలు ఏడవాయి తులం బంగారం ఏడవాయ స్కూటీ ఆడవాన్ని అడుగుతురా బ్రదర్ మీరు ఎంతసేపు ట్యాపింగు కాళేశ్వరము ఇది అది పెట్టు మాకు ఇంకోటి కూడా తెలుసు బ్రదర్ ఇది ఆరంభం మాత్రమే మా మీద కూడా కేసులకు ఇంకా నాలుగేళ్ళ చాలు ఉంటాయి మాకు కూడా తెలుసు అది ఇంకా నాలుగేళ్ళ చాలు ఉంటాయి అన్ని ఎదుర్కొంటాం అన్నిటికీ వాళ్ళ రక్షణ కవచం లాగా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది ఇలాంటి దుర్మార్గుల పన్నాగాలను అడ్డుకోవడానికి నాకు భారత రాజ్యాంగం ఒక పౌరుడిగా అంబేద్కర్ గారు అందించిన హక్కు న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది సంపూర్ణమైన విశ్వాసం ఉంది అక్కడే న్యాయ పోరాటం చేస్తాం ఇంకా చాలా ఉంది మాట్లాడేది కానీ ఇలా ఇవాళ వద్దు ఇక ఇవాళ వద్దు ఇవాళటికి చాలు ఇలాంటికి జాలు ఎందుకంటే ఇక మళ్ళా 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 మస్తు ఉంది మాట్లాడేది బాగా మాట్లాడతాం హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే ला